ఫ్రెండ్స్, వీడియో తీయడానికి వచ్చి ఇలా బీగాలు,
పనిముట్లు పనిముట్లు
రంపాలు, పాతకాలంలో వాడేటివన్నీ ఉన్నాయి. బీగాలు, తాళాలు, చిన్నపిల్లలు సైకిలు, చిన్నపిల్లల సైకిల్, మన ఇంటికాడ చెక్క సైకిల్ అంటాం చూడు అవి.
పనిముట్లన్నీ.
ఇంటికాడ కత్తులు, చాకులు, కిటికీలు. మనకు అప్పుడు చెక్కలు అదే ఉంటాయి చూడు, ఇట్లా ఇళ్ళకు ఇట్లా బిగించుకుంటారు. లిచ్చెన్లు, రంపాలు,
పాతకాలంలో కొయ్యలు వస్తాను చూడు.
పాతకాలంలో ఎన్ని దూలాలు అవి ఉంటాయి చూడు, దూలాలు అవి అట్లే కదా ఉండేది ఇళ్ళకు గోటాలకు.
డ్రిల్లింగ్ మిషన్ పాతకాలంలో.
అది డ్రిల్ మిషనా?
పాతకాలంలో హ్యాండ్ డ్రిల్.
ఒక్కొక్క రూమ్ది ఒక్కొక్క వీడియో పెట్టేయాలి బా.
నువ్వు పెట్టుకోమలా.
సరేరా. ఇది పెళ్ళిళ్ళ సెక్షన్, ఆడోళ్ళు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. పాతకాలంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉంటారు. ఇది ఆడోళ్ళు ఫంక్షను, మగవాళ్ళు వచ్చేదానికి ఈ హాల్లోకి ఓన్లీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉంటుంది. ఇదంతా ఆడోళ్ళు వచ్చి డ్యాన్సులు, మాటలు, ప్రోగ్రాంలు అవి చేసుకుంటారు. ఇలా అయినా ఉంటాయి. నేను చెప్పేది ఇంతగా మాటల గట్టిగా అరిచేసి చెప్పాలంటావు. వాళ్ళ నగలు చూడండి ఫ్రెండ్స్, ఈ నగ ఒకటి వేసుకుంటే సరిపోతుంది, బంగారు అయితే కదా. ఈ నగలు చూడండి, ఈ నగలు, ఈ గౌన్లు. అంటే ఈ మాదిరి బంగారం, చాక్లెట్లు, వాళ్ళకి ఏమేమి కావాలో ఆడపిల్లలకి అందరికీ అదియాలు ఇచ్చేసి ఇక్కడ పెట్టేసి వచ్చిన వాళ్ళు ఇలా చేసుకుంటారేమో.
ఇంకో
నన్ను ఎత్తుకే ఫోటో. ఇది పాతకాలంలో కోవిడ్ ఫంక్షన్ అని పెట్టాలి ఈ వీడియో, అర్థమైందా?
చూడు.
ఇది పాతకాలంలో కోవిడ్లు చేసుకునే పెళ్లి ఫ్రెండ్స్. అప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇది ఆడవాళ్ళ సెక్షన్ అన్నమాట. ఆడవాళ్ళంతా వచ్చేస్తారు.
ఆడిపోదాం.
ఇక్కడ ఏంటి పెట్టిండారే ఇదిగో
అవి ఫోటోలు మళ్ళీ తీస్తాం రా, ఫోటో తీస్తాం మళ్ళీ చూడొచ్చు. పక్కరా.
ఇవన్నీ యూనిఫామ్. ఏంది కోవిడ్
వాళ్ళు అప్పట్లో
డోర్స్ ఏం యూనిఫామ్ అనేది
ఏదో సరిగా రాలపా. ఉన్నారని చూడు దీంట్లో.
పోయినారులే కానీ ఈ బాబా కాడ ఒక ఈ బాబా ఎవరు?
ఇది తీసినాలే వీడియో, షార్ట్ వీడియో తీసిన.
ఆహా, వీడియో చెప్పాలి కదా, షార్ట్ వీడియో చెప్పాలి కదా.
షార్ట్ వీడియోకి మళ్ళీ పెట్టుకుందిరా ఉండు.
వాగు వాగు నాకు ఓటుకు వచ్చేస్తుంది. ఇది ఏం ఆఫీస్ ఇది?
మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఓల్డ్ పాతకాలం.
ఈయన ఎవరు? ఆల్ సబానా ఆయన పేరు ఏంది? అదే కదా
సాద్ అల్ అబ్దుల్లా అల్ సలాం సభ.
ఆయన వాడినటి అయ్యి ఆయన వాడిన గుడ్డలనా? ఇవన్నీ అప్పట్లో పాస్పోర్ట్లు అవన్నీ అవి వాళ్ళు వాడినటి అదే కార్డులు,
స్టార్స్.
గన్లు, వాళ్ళ బండి నెంబర్లు ఇవి.
పాతకాలంలో బండ్ల నెంబర్లు ఇవి.
కొంచెం గట్టిగా చెప్పు, నన్ను అంటావా గట్టిగా చెప్పలేదనా? అది కూడా ప్లే అయిందా లేదా? ఎన్ని స్టార్ అయ్యేనా గుడ్డలకి యూనిఫామ్ వచ్చేటివి.
స్టార్స్. కత్తులు చూడు,
ఇవన్నీ బండ్లకు వాడుకునేవి అప్పుడు నెంబర్లు ఎన్నో. ఇప్పుడు అంతే కత్తులు
కత్తులు చూడు. ఇప్పుడు మారిపోయినాయి పాతకాలం బండ్ల నెంబర్లు ఇవి.
ఊరికే మనం చూస్తా మాట్లాడుతూ ఉంటే అయ్యే పడిపోతాయి మనం అనుకుంటా ఉండేవి.
చూడు.
అదే పనిగా మనం ఈ చెప్పాల్సిన అవసరం లేదు. అవన్నీ చూపించు. ఇలా ఉన్నింది అప్పుడు 61, 71 అట్లా సంవత్సరంలో అనుకుంటా ఫ్రెండ్స్. పాత
ఇప్పుడు పెయింట్ సూపర్గా ఉంది పెయింట్.
అప్పట్లో కూడా పాతకాలంలో కూడా ఆ మాత్రం బిల్డింగ్లా. ఈయన సెక్యూరిటీ గార్డ్ ఇట్టున్నాడు, లోగా పెద్ద ఆఫీసులు ఉంటే బయట ఇట్టుంటాడేమో. అదన్నా తీర్చినావా లేదా? ఈ తాత నాకు తెలిసాక ఇలా ఎంతసేపు నిలబడుకొని తీసినా కూడా.
తీసేసిన అయిపోయినాయి.
ఇవన్నీ ఏంది బుల్లెట్ ప్రూఫ్ టైప్లోనా?
కాదు, పైన గుర్రానికి వేసేటి.
అయ్యి అట్నే ఉన్నాయి. గుర్రాలు ఉన్నాయా?
గుర్రాల మీద వేసుకుపోతారు ఇవి.
పాతకాలంలో వాడేవి కుండలు, జగ్గులు అవి మనం అంటారు అదేంది ఒడ్లు పోస్తుంటారు చూడు, వాడలు. ఇవన్నీ మట్టితో తయారు చేసినటివి. ఈ జగ్గులు జగ్గు టైప్లో ఉండేటివి. అవి వాగుల కుండ ఏదో అంటారు చూడు, ఒడ్లు పోసుకునేటివి అలా ఉన్నాయి. ఇది పెద్ద ఉన్నది చూడు, పెద్ద. అప్పుడు మా అమ్మోళ్ళ ఇంట్లో వీళ్ళ ఒడ్లు పోసుకునేటివి వాడలు.
ఓడలు.
ఇవి వచ్చేసి చాయ్కి, భోజనాలకి క్యారీలు ఎత్తుకోపోయేటి, బకెట్లు ఎత్తుకోపోయేటి, చిన్న చిన్న కప్పులు. ఇవి వచ్చేసి మట్టి కాదు, ఏదో ఇనుము టైప్లో ఉండదు.
అవి మతాలు పింగాణి బా సోడాలు బా.
సోడా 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 గోలీ సోడా, గోలీ సోడా ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ గోలీ సోడా వాడేది ఇదేనేమో గ్యాస్ గోలీ సోడా.
గ్యాస్ పట్టేది.
ఇది కూడా ఒక ఇంతగా పెట్టేశారు ఇక్కడ.
ఎన్ని సోడాలే.
అవన్నీ వాడే మిషన్లు ఏమో సోడాలు వాడేటి.
గ్యాస్ పట్టేది.
ఈయన ఈ బిజినెస్ అమ్ముకుంటా ఉన్నాడేమో కానీ పాపం ఇక్కడ బొమ్మగా అయిపోయి ఉన్నాడు. ఈ తాత ఈ బిజినెస్ అమ్ముకొని అమ్ముకొని ఈ బొమ్మ అయిపోయి కూర్చోన్నాడు. ఈ అప్పుడు ఏంటి చింతాకు ఏంటి ఆకులు ఇయ్య ఇవన్నీ అమ్ముకుంటా ఉన్నారేమో. ఈయన సున్నం ఇవన్నీ గోరింటాకు అని ఏమంటారు బయటనే
ఆ రాళ్ళు చూడు, తక్కెడ రాళ్ళు, తక్కెడ రాళ్ళు.
న్యాచురల్గా అయ్యో రాగులు, తక్కిటి రాళ్ళు, రాగులు అన్నీ ఉన్నాయి. మెంతులు, మామూలు దాన్ని ఏమంటారు బా ఆషాప్ ధనియాలు అన్నీ ఉన్నాయి చూడు. న్యాచురల్గా వాడేటి అప్పుడు పాత బొంగరాలు ఉన్నాయి, బొంగరాలు. ఈయన ఏంటో పిల్లలకు సంబంధించి ఈడ పెట్టుకొని ఈడ ఈయన బొమ్మ అయిపోయి ఉన్నాడు.
ఇదో వెల్లుల్లిపాయలు ఎర్రగడ్డలు అమ్ముకుంటారు.
ఎర్రగడ్డలు, ఎల్లుల్లిపాయలు, ఆపిలికాయలు చూడ, చిన్నికాయలు.
చక్కెర అది.
ఇది చక్కెర, డైట్ చక్కెర ఏమో ఇది. ఇది ఉప్పు, ఉప్పు.
అంత లేదా?
ఇది తెచ్చినావా పాప చేసినావా? సర్లే అయిపోయింది కదా. మంచిగా ఉన్నాయి దిండు కూడా అంత అరుగులు పెట్టినట్టు. మన ఇంటికాడ టెంకాయ నారతో చేసిన మారుంటాయి కాళ్ళు అవి. ఇవి వచ్చేసి ఎదురు కట్టెలు ఇవన్నీ. ఈడెవరో ఒక ఆమె సల్లి చేసుకుంటుంది, అమ్ముతుందా?
మళ్ళీ కాదు అమ్ముతాను.
దారాలు ఏం చేస్తారు చూడబా. అవన్నీ చేసేటి ప్లేస్ ఉంది, అమ్ముకునే ప్లేస్. చేస్తారు కదా.
మన ఇంటికాడ బీరువాలు ఉన్నాయి చూడు, ఇది చెప్పలేదు నేనా?
ఇదో చాయ్.
మన ఇంటికాడ బీరువాలు ఉన్నాయి చూడు. కొంతమంది ఇళ్ళల్లో ఉన్నాయి బై బీరువాలా. ఏం బీరువాలు అంటారు వీటినే? ఇప్పటికీ ఉన్నాయి కొంతమంది ఇళ్ళల్లో ఈ బీరువాలు.
Phone phone phone.
Land phone ఇటు తిప్పే ఫోన్ అది. కెమెరాలన్నీ వాడుతా ఉన్నారు పాతకాలంలో. ఎన్ని పాతకాలంలో వాడుతా ఉన్నారు. ఈడ ఉన్నది మంగళ షాప్ ఏదో ఒకటి, ఈడ ఉంది మంగళ షాప్. ఎన్ని కత్తులు దబర ఏమన్నా బాడీకి ఇచ్చుకుంటా ఉన్నారా? పెద్ద పెద్ద సామాన్లు ఏమన్నా అప్పట్లో మోగుతుంది. ఇప్పుడే మోకాలు మోగుతుంది, మోగల.
వద్దు వద్దు.
పియానో ఫ్రెండ్స్, ఇది పాతకాలం అప్పుడు వాడుతూ ఉండే పియానో. చెక్కది
ఇది స్పీకర్, రేడియో.
ఏది?
ఈ గ్రామ్ ఫోన్లో
ఇదేంది ఇది?
Gram phone recorder.
నాకు తెలియదు, నేను చూసింటే కదా నాకు తెలియడానికి. క్యాసెట్లు అవి, రేడియో, ఈ రేడియో క్యాసెట్లు అంటే చూసినాంలే, అవి చూసినాము. ఇదేందో తెలియదు నాకు.
Control room, control room పా.
చెప్పు నువ్వు, నాకు నోరంటే తిరగదు చెప్పేదానికి, నువ్వన్నా చెప్పు. అప్పట్లో చిన్న చిన్న టీవీలు ఉన్నాయి కదా, ఫస్ట్ రావడం చిన్న టీవీలు కదా, అందుకే ఏమో పెట్టినారేమో. ఇది
ఇది control, police control room.
Police control room. ఇది పడవలు కంట్రోల్ చేసేది ఉంది. పడవ అంటున్నా, ఏంది హెలికాప్టర్లో విమానంలో ఉంటుంది చూడు, ఆ టైప్లో అనుకోండి. ఏడా ఉంటుంది చూడు. ఫ్రెండ్స్ బోర్ అనుకోకుండా కొంచెం చూడండి ఫ్రెండ్స్ మా వీడియోలు. ఇవన్నీ అప్పుడు కువైటీలు వాడిన సామాన్లు, వస్తువులు ప్రతిదీ అప్పట్లో ఎలా ఉన్నాయో అవన్నీ చూపిస్తున్నాను. కొంచెం బోర్ అనుకోకుండా ఓపిక చేసుకొని నా వీడియో కొంచెం చూడండి ఫ్రెండ్స్. నేను మాట్లాడేది వచ్చినాయేమో.
పోలీసులు, పోలీస్ స్టేషన్ పనిచేసిన వాళ్ళు కానీ ఎలా ఉన్నారో ప్రతిదీ అన్నీ చూపిస్తున్నాను. ఇక్కడికి వచ్చి అదే పనిగా దీన్ని ఏమంటారు బా, మ్యూజియంలోకి వచ్చి అప్పుడు ఎలా ఉన్నారో అవన్నీ చూపిస్తున్నాను.
మ్యూజియం.
కొంచెం ఓపిక తెచ్చుకొని నా వీడియోని చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అదే గౌన్ ఉంది ఆడో, ఆమె వేసుకుంటే గౌన్ ఆడుంది.
ఆమె వేసుకున్న గౌన్ అదే. ఆ గౌన్ యాక్టర్, ఆమె యాక్టర్.
ఆమె ఎవరు? ఆమె యాక్టర్.
అదో ఆ గౌన్ అదే.
ఆమె యాక్టర్ అంటే ఆమె యాక్టర్ వేసిన గౌన్ అంటే ఫ్రెండ్స్, అది ఎన్ని ఏళ్ళదో మరి మనకు తెలియదు, ఈయన ఎవరో తెలియదు. ఆయన వేసిన గౌన్ యూనిఫామ్ గుళ్ళు యాక్టర్లు ఇదే. ఫ్రెండ్స్, ఈ డ్రెస్ వచ్చేసి చూపిస్తాను. వీళ్ళ సందనుండాది ఈ యాక్టర్ వేసుకున్న డ్రెస్సు, అది ఆ మోడలు. వీళ్ళిద్దరు పక్కకు వచ్చేసినారంటే ఈ డ్రెస్ వచ్చేసి అదే మోడల్ డ్రెస్ ఇక్కడ ఆమె వేసుకోన్నది. అప్పుడు పాత హీరోయిన్లు హీరోలు వాడిన డ్రెస్సులు అన్నమాట ఇవి. ఇది ఇక్కడ కూడా ఈ డ్రెస్ ఇక్కడ పాత హీరోయిన్లు వాడినేటి డ్రెస్సులు అన్నీ ఇక్కడ పెట్టేసి మ్యూజియంలో. ఇదే ఈ తాత వేసుకున్న ఈ యూనిఫామ్, అదే ఇక్కడ యాక్టర్లు వేసుకున్న డ్రెస్సులన్నీ ఇక్కడ తగిలించుండారనమాట. ఇప్పుడు అర్థమైంది నాకు. ప్రతిదీ టీవీ కాడ ఎందుకు ఉండాలి టీవీ ఉంది అనుకుంటే ఆ డ్రెస్సు. ఇది కూడా ఏదో రూమ్ కానీ బా మామూలుగా ఇల్లు ప్లాన్ వేసేది, ఆడ గీసేటి అన్ని.
మినిస్ట్రీ ఆఫ్ మున్సిపాలిటీ, అప్పుడు మున్సిపాలిటీ ఇది.
మున్సిపాలిటీ అక్కడ రాసింటారా మున్సిపాలిటీ అని? ఆ పైన అక్కడ రాసింటారు కదా,
నాకు కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది. ఇదో ఇదో కింద
రాసింటారా? 1947, 44 ఆ సంవత్సరంలో అనమాట ఇవి అట్లున్నాయనా. 90, 39, 30. అప్పట్లో ఎన్ని ఫోన్లు అన్నీ వాడుతూ ఉండేవి. ఇవన్నీ ఏంటి
అవి టైపులు, ఆ టైపు ఓట్లు అన్నీ.
ఫోన్లేనా ఇవి కూడా? ఇక్కడెక్కడ ఉండే ఫోన్లు. అదేంటది?
ఏంది బా తీసి చాలే కానీ అటు చూడు.
అదో అప్పుడు పోస్ట్ కార్డులు, స్టాంపులు,
అప్పుడు పోస్ట్ స్టాంపులు. ఇదేంది ఇది టైప్ చేసేదేనా? టైప్ చేసే మిషనా?
టైప్ ప్రింటింగ్, ప్రింటర్, అదేదో మొత్తం అప్పుడు ఎన్వలప్లు,
సర్లే కదా, చాలు రా మాత్రం
ఇదో స్టాంపులు మొత్తం.
సర్లేరా. ఓయ్ టెలిఫోన్ కంట్రోల్ రూమ్ అనా? వా, అది ఆ మాదిరి వాడుతూ ఉన్నారనమాట అది కదా.
ఇదో టెలిఫోన్ టెస్టెడ్ డెక్.
నువ్వు ఇంతకు ప్లే చేస్తున్నావా? గమ్మున చేస్తున్నావా? ఫ్లైట్లు, పాత ఫ్లైట్లు ఏమో ఇలా ఉన్నాయి అన్నమాట. కుర్చీలు ఫ్లైట్లో, పాత ఫ్లైట్లు. అది స్కూల్ అయ్యా,
ఇదో ఆడ లోపల స్కూల్లో
అది స్కూల్ ఏమో చూపించు అది కూడా. ఇది కువైట్ ఎయిర్వేస్ ఫ్లైట్. అవును నిజమే బో, ఫ్లైట్ ఏను ఆడలు ఉన్నారు. సేమ్ అట్లే ఉంది చూడు ఫ్లైట్ కూడా. అప్పుడు ఇలా ఉన్నాయేమో యూనిఫామ్లు అయ్యి. ఫ్లైట్ 2 సీట్లు 1 సీట్. నిజంగా ఫ్లైట్లో కూర్చున్నట్టు ఫీలింగ్ ఉంది ఇక్కడ. నేను మైక్ పెట్టుకొచ్చి సరిపోయిందా, మనం వస్తామని తెలియదు. ఇట్లా ఊరికి ఎటు వచ్చినా వచ్చేసినాం. ఏమో ఈ విధంగా ఏంటి ఏంటి ఉన్నాయి బో.
అప్పట్లో మోడల్ గుర్తులు, కువైట్ ఎయిర్వేస్ గుర్తులు అప్పుడు.
అయ్యా మనం దీంట్లోకి వస్తాం అనుకోలే, లేకపోతే మైక్ అన్నా పెట్టుకోవచ్చు సరిపోయిండు.
ఒక సైడ్ రెక్కకు వస్తుంది చూడ ఫ్లైట్ది.
ఫ్రెండ్స్ ఇన్నా వినకపోయినా చూడండి చూడండి ఫ్రెండ్స్. అదే పనిగా అందరూ వచ్చి మ్యూజియంలో చూస్తారో చూడలేరు. నా వీడియోని చూడండి. ఈ కోయటలో వాడినేటి అప్పుడు పాతకాలంలో ఏమేమి ఉండేటి అన్నీ చూస్తున్నాము. నిజంగా ఇట్లా వస్తే నిజంగా ఫ్లైట్ లేక ఉన్నట్టే ఫీలింగ్ ఉంది నాకైతే. ఫ్లైట్లో కూర్చున్నట్టే ఉంది ఇక్కడైతే, ఫ్లైట్లో ఉన్నట్టే ఉంది. మళ్ళీ నేను ఇండియాకు పోతున్నా ఫ్లైట్ ఫ్రెండ్.
1940, 74లో, 82లో.
అవునిందా? ఆ యూనిఫామ్ లేవు, ఆ కలర్ యూనిఫామ్ లేవులేబ్బా. ఇది 93. ఈ ఒకప్పుడు స్కూళ్ళు పాత పిల్లలు, అదే ఓల్డ్ స్కూల్ అని పిల్లలు మా అంతేలే. ఇదేంటిది
గన్నులు పాతకాలం, ఫిరంగులు ఫిరంగులు ఫిరంగులు.
గనులయ్యా బయట కూడా పెట్టేస్తున్నారు.
ఇంకా ఉన్నాయి బయట,
అదే ఆడదాకా తీసేద్దాంరా.
ఆడ కూడా లోపల కూడా ఉన్నాయి.
అది కూడా దీనికి సంబంధించిందేనా?
ఈ దెబ్బతో నా వీడియో ఎక్కడికో వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. మీరందరూ చూసి నా వీడియో ఎక్కడికో తీసుకెళ్ళండి ఫ్రెండ్స్.